అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, వైద్యశాస్త్రం ఎంతో ముందుకెళ్ళింది. అయినా కూడా మనలో చాలామంది పదే పదే అనారోగ్యాల బారిన పడుతూనే ఉన్నాం. ఎందుకని? దీనికి సమాధానం ఎక్కడో లేదు, మన కాళ్ల కింద మన పెరట్లోనే ఉండొచ్చు. ఈరోజు మన ప్రాచీన ఋషులు మనకొందించిన దివ్యమైన మూలికల అపార శక్తి గురించి, అది మన ఆరోగ్యాన్ని ఎలా మార్చేయగలదో తెలుసుకుందాం. మనం ఇప్పుడు చేసుకోబోయే ఈ విశ్లేషణకు ఆధారం పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్యగారు రాసిన దివ్య జడీబూటియోంకి అపార్ శక్తి అనే అద్భుతమైన పుస్తకం. అందులో ఉన్న ఎంతో లోతైన జ్ఞానాన్ని మనం ఇప్పుడు తేలికగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఓ విచిత్రమైన పరిస్థితిని చూద్దాం. ఓ వైపు మెడికల్ సైన్స్ ఎన్నో అద్భుతాలు చేస్తోంది, కాని మరోవైపు కొత్త కొత్త రోగాలు, అనారోగ్యాలు ఎందుకిలా పుట్టుకొస్తున్నాయి? ఆధునిక వైద్యానికి ఆయుర్వేదానికి మధ్య ఉన్న అసలు తేడా ఇక్కడే ఉంది. చూడండి, మోడర్న్ మెడిసిన్ రోగం యొక్క లక్షణాల మీద దృష్టి పెడుతుంది. కాని ఆయుర్వేదం అసలా రోగం ఎందుకొచ్చింది, దాని మూలం ఎక్కడుంది అని చూస్తుంది. ఒకటి కెమికల్స్ మీద ఆధారపడితే మరొకటి పూర్తిగా ప్రకృతి మీద ఆధారపడుతుంది. అందుకే ఆయుర్వేదంలో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుంది. ఈ వాక్యం అసలు సమస్య ఏంటో స్పష్టంగా చెప్తోంది. యాంటీబయాటిక్స్ లాంటి మందులు వాడగానే మనకు వెంటనే ఉపశమనం దొరుకుతోంది. నిజమే, కాని వాటి వల్ల కలిగే నష్టాలు చాలా ఎక్కువ. అవి మన శరీరంలో ఉన్న చెడ్డ బ్యాక్టీరియాతో పాటు మంచి బ్యాక్టీరియాను కూడా చంపేస్తాయి. దీనివల్ల మన రోగనిరోధక శక్తి నెమ్మదిగా దెబ్బతింటుంది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదూ. జంతువులకు వాటికి ఆరోగ్యం బాగోలేనప్పుడు ఏ మొక్కను తినాలో వాటికి సహజంగానే తెలుసు. ఉదాహరణకి పాముతో పోరాడి గాయపడిన ముంగిస వెంటనే పక్కనే ఉన్న ఒక ప్రత్యేకమైన మొక్క దగ్గరికి పరుగెత్తి దాన్ని తిని మళ్లీ వచ్చి పోరాడుతుంది. ఆ జ్ఞానం వాటికి పుట్టుకతోనే వచ్చింది. కాని మనం మనుషులం ఈ సహజమైన జ్ఞానానికి చాలా దూరం జరిగిపోయాం. మరి ఈ ప్రాచీన శాస్త్రం అసలు ఎలా పనిచేస్తుంది? ఇది కేవలం మందులు మింగడం గురించి కాదు. ఇది ఒక సంపూర్ణ జీవన విధానం. ఆరోగ్యమనేది ఎక్కడో బయట నుంచి కొనుక్కునేది కాదు, మన లోపల నుంచే దాన్ని నిర్మించుకోవాలి. సంపూర్ణ ఆరోగ్యానికి ఆయుర్వేదం మనకు ఓ నాలుగు సింపుల్ రూల్స్ చెప్తుంది. మొదటిది, మన ఆహార విహారాల్లో అంటే మన లైఫ్ స్టైల్లో చేస్తున్న తప్పుల్ని సరిదిద్దుకోవడం. రెండవది, అప్పుడప్పుడు ఉపవాసముండి మన జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి ఇవ్వడం. మూడవది, ఎనిమాలాంటి సహజ పద్ధతులతో శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది నాలుగోది, అసలైన స్వస్థత కోసం ప్రకృతి మనకిచ్చిన వనౌషధులపై ఆధారపడటం. ఇక్కడే చాలామందికి ఒక డౌట్ వస్తుంది. ఆయుర్వేదంలో ఒకేసారి ఒకే మూలికను ఎందుకు వాడాలి? ఇప్పుడు చాలామంది వైద్యులు రకరకాల మూలికల్ని కలిపి ఇస్తున్నారు కదా అని. అలా చాలా మూలికల్ని ఒకేసారి కలపడం వల్ల ఏమవుతుందంటే, వాటి గుణాలు ఒకదానితో ఒకటి పోరాడి వాటి శక్తిని అవే తగ్గించుకుంటాయి. ఒకదాని పవర్ని మరొకటి న్యూట్రలైజ్ చేసేస్తాయి. అప్పుడు ఏది పనిచేస్తుందో ఏది పని చెయ్యట్లేదో తెలియక అంత గందరగోళంగా మారుతుంది.
దీనికి బదులుగా ఒకే ఒక్క మూలికను సరైన పద్ధతిలో వాడినప్పుడు దాని పూర్తి శక్తి ఒకే చోట కేంద్రీకృతమై అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఎలాంటి అడ్డంకులు లేకుండా దాని ప్రభావం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మన ప్రాచీన ఋషులు అనుసరించిన రహస్యం ఇదే. ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. ఈ గొప్ప స్వస్థతనిచ్చే శక్తి కోసం మనం ఎక్కడికో హిమాలయాలకు వెళ్ళనవసరం లేదు. మన ఇంటి పెరట్లోనే ఓ పెద్ద ఫార్మసీ దాగి ఉంది. మన ఇంటి డాబా మీదో, బాల్కనీలోనో లేదా పెరట్లోనో ఒక చిన్న తోటను ఏర్పాటు చేసుకుంటే చాలు. ఒక కుటుంబానికి సరిపడా కూరగాయలు, మూలికలు అక్కడే పండుతాయి. కనీసం కొన్ని కుండీల్లోనైనా సరే తులసి, పుదీనా, అల్లం, కొత్తిమీరలాంటివి పెంచుకుని రోజూ వాటితో పచ్చడి చేసుకుని తిన్నా చాలు. ఎంత ఆరోగ్యం తెలుసా? దీన్నే ఘరేలు షాక్ వాటికాయే అంటారు. మన ఋషులు ఎంత గొప్పవేళ్లంటే మన శరీరంలోని ప్రధాన వ్యవస్థలను బట్టి మూలికలను ఒక పది ముఖ్యమైన గ్రూపులుగా విభజించారు. ఉదాహరణకు జీర్ణ వ్యవస్థకు కొన్ని, గుండెకు కొన్ని, ఊపిరితిత్తులకు కొన్ని, ఇలా ప్రతి భాగానికి ప్రత్యేకమైన మూలికలను గుర్తించారు. చాలా సింపుల్గా, చాలా సైంటిఫిక్గా. ఒక సంపూర్ణ గృహ ఔషధశాలకు ఈ పన్నెండు మూలికలు పునాదిలాంటివి. ఉదాహరణకు ప్రతి ఇంట్లో ఉండే తులసి మన ఇమ్యూనిటీకి ఒక రక్షణ కవచంలాంటిది. పసుపు అంటే హరిద్ర శరీరంలో ఎక్కడ వాపు ఉన్నా తగ్గించేస్తుంది. ఇక కలబంద అంటే ఘృత్కుమారి, అది చర్మానికి, జీర్ణ వ్యవస్థకు ఒక వరంలాంటిది. ఇలాంటి కొన్ని మూలికలతోనే మనం ఎన్నో సాధారణ అనారోగ్యాలను తేలిగ్గా ఎదుర్కోవచ్చు. సంజీవని ఈ పేరు వినగానే మనందరికీ రామాయణంలోని ఆ శక్తివంతమైన ఘట్టం గుర్తొస్తుంది. మేఘనాదుడి అస్త్రం దెబ్బకు లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోయినప్పుడు హనుమంతుడు ఆ పర్వతాన్నే తీసుకువచ్చాడు. సుషేణ వైద్యుడు ఆ ఒక్క సంజీవని మూలికతోనే కదా లక్ష్మణుని ప్రాణాలను తిరిగి నిలబెట్టింది. ఇది కేవలం ఒక కథ కాదు. ఒకే ఒక్క శక్తివంతమైన మూలిక ఎంతటి అద్భుతాన్ని చెయ్యగలదో చెప్పటానికి ఇది ఒక నిలువెత్తు సాక్ష్యం. మూలికల అసలైన మిరాకిల్ అంటే ఇదే. ఇప్పటిదాకా మనం శరీరం గురించి మాట్లాడుకున్నాం. కాని మూలికల శక్తి అక్కడితో ఆగిపోదు. దానికొక ఆధ్యాత్మిక కోణం కూడా ఉంది. అదే యజ్ఞం. ఇది కేవలం ఒక పూజా కార్యక్రమం కాదు, అదొక శక్తివంతమైన ఆధ్యాత్మిక చికిత్సా విధానం. యజ్ఞమంటే ఏదో మంత్రాలు చదవడం మాత్రమే కాదు, అదొక సైంటిఫిక్ డెలివరీ సిస్టమ్. ఔషధ మూలికలలోని సూక్ష్మ గుణాలను పవిత్రమైన అగ్ని ద్వారా ఆవిరి రూపంలోకి మార్చి వాతావరణంలోకి పంపించడం. ఇది మన చుట్టూ ఉన్న గాలిని శుద్ధి చేయడమే కాకుండా మన శ్వాస ద్వారా నేరుగా మన సిస్టంలోకి చేరి మనసును, శరీరాన్ని స్పష్టపరుస్తుంది.
చరిత్ర చూస్తే మనకు దీని శక్తి ఏంటో అర్థమవుతుంది. దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేసి శ్రీరాముడిలాంటి దివ్యమైన సంతానాన్ని పొందాడు. విశ్వామిత్ర మహర్షి యజ్ఞం చేసి వాతావరణాన్ని శుద్ధి చేసి సత్యయుగాన్ని తీసుకురావడానికి ప్రయత్నించాడు. సాక్షాత్తు శ్రీరాముడే ధర్మబద్ధమైన రామరాజ్యాన్ని స్థాపించడానికి అశ్వమేధ యాగాలను నిర్వహించాడు. దీని వెనుక ఒక సైన్స్ కూడా ఉంది. మన శరీరంలోని అవయవాలన్నిటిలో కన్నా మన మెదడు మూడు రెట్లు ఎక్కువ శక్తిని వాడుకుంటుంది. యజ్ఞం ద్వారా వచ్చే ఔషధ ఆవిరి ఈ హీలింగ్ ఎనర్జీని నేరుగా మెదడుకు చేర్చడానికి అత్యంత ప్రభావవంతమైన మార్గం. అందుకే యజ్ఞం మన మానసిక ఆరోగ్యానికి అంత మేలు చేస్తుంది. సరే, ఇదంతా బావుంది. ఇంత గొప్ప, ఇంత శక్తివంతమైన ఈ జ్ఞానాన్ని మళ్ళీ మన ఆధునిక జీవితాల్లోకి ఎలా తీసుకురావాలి? అసలిప్పుడు మనమేం చేయాలి? దీనికి ఒక స్పష్టమైన ప్రణాళిక ఉంది. మొదటి అడుగు, ప్రతి ప్రజ్ఞా సంస్థాన్లాంటి సామాజిక కేంద్రంలో మూలికల నర్సరీలను ఏర్పాటు చేయాలి. రెండవది, షాపుల్లో దొరికే పాత, పాడైపోయిన మూలికలను కాకుండా తాజాగా ఉన్న వాటిని మాత్రమే వాడాలి. మూలిక శక్తి అంతా దాని తాజాదనంలోనే ఉంటుంది. మూడవది, నేల ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి. కొన్ని మూలికలు కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాల్లో పెరిగినప్పుడే వాటికి అద్భుతమైన గుణాలొస్తాయి. ఇక చివరిగా, మనిషికి ప్రకృతికి మధ్య తెగిపోయిన బంధాన్ని మనం మళ్లీ కలుపుకోవాలి. ఈ పునరుజ్జీవనం వల్ల ఒకేసారి రెండు అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇది కేవలం మన వ్యక్తిగత ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాదు. ఒకవైపు ఇది మనకు కొత్త శక్తిని, సామర్థ్యాన్ని ఇస్తోంది. మరోవైపు మన భూమి ఎదుర్కొంటున్న పర్యావరణ కాలుష్య సంక్షోభానికి కూడా ఇదొక సమాధానమవుతుంది. అంటే మన ఆరోగ్యం బాగుపడుతుంది, మన పర్యావరణం కూడా బాగుపడుతుంది. కాబట్టి మనకోసం, మన భవిష్యత్తరాల కోసం ఈ జీవశక్తినిచ్చే వృక్ష సంపదను తిరిగి స్థాపించడానికి మన వంతుగా మనం వేయబోయే తదుపరి అడుగేమిటి? ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మన జీవితంలో ఒక భాగం చేసుకోవడానికి ఇదే సరైన సమయం కాదా? ఒక్కసారి ఆలోచించండి.